ముఖేష్ రావు అరుంధతి పూసుకూరి ఇప్పాల గోత్రం, శివప్రసాద్ దేవారాం అండ్ లావణ్య బాషెట్టి పసుపునీల గోత్రం. కౌండిన్య గోత్రం ప్రవీణ కుమార్ లక్ష్మీ ప్రసన్న. కౌండిన్య గోత్రం కిరణ్ పబ్బా గారు. కశ్యప మహర్షి గోత్రం గడ్డం హరీష్ అండ్ ఝాన్సీ రాణి గారు. కశ్యప మహర్షి గోత్రం గడ్డం శ్రీనివాసులు అండ్ గడ్డం శ్యామలాదేవి గారు. జయ మహర్షి గోత్రం లెనిన్ కుమార్ జొన్నాడోల గారు. జయ మహర్షి గోత్రం మాధవి సౌమ్య గారు. ఆశన గోత్రం సర్వన అచ్చం గోత్రం లేదండి, షేక్ షబీనా గారు. పొన్నోల గోత్రం రవికాంత్ రెడ్డి ఉడుముల గారు. ఆదినెల్ల గోత్రం లోకేశ్వరరావు గారు. యదుతుల గోత్రం సమంత్ రెడ్డి విపర్ల గారు. సపిల్వక రిషి గోత్రం ఇప్పకాయల సాయి కుమార్ గారు. ఉల్లట్ట గోత్రం అపూర్వ చక్రవర్తి గారు. శంషాపురి గోత్రం అలేఖ్య గారు. భరద్వాజ గోత్రం రమాదేవి గారు. చెరుకునల్ల గోత్రం వెంకటేశ్వరరావు గారు. కౌండిన్య గోత్రం పబ్బా కిరణ్ గారు. బుధనాకుల గోత్రం సత్యవరపు మణికంఠ గారు. కొంత లోపల పెట్టుకోండి అమ్మవారి దగ్గర. బలరాం సార్ అక్కడ అమ్మవారి దగ్గర పెట్టేసేయండి సార్ బ్లడ్ ముంత. కాజా గొడుగు గొడుగు ఇక్కడ పెట్టండి సార్. నేను వస్తాను. బలరాం ఇతనికి ఇచ్చేసేయి, అది కట్ చేసేయండి, వంట చేద్దాం. ఏం చేసేవాళ్ళు చేయండి.
అన్ని హ్యాండ్లో పట్టుకోండి. నెక్స్ట్ కొంచెం కొంచెం వేయండి, ఎక్కువ వస్తే ఆరిపోతుంది. స్వాహ స్వాహ అని వేయాలి.
అదే అందుకే నూనె వేయండి, పూలు అప్పుడే లాస్ట్ మూమెంట్ పూలు వేస్తే సరిపోతుంది. బాబు నువ్వు వీడియోలు తీస్తున్నావా? నో ప్రాబ్లం, నాకు అవి సెండ్ చేయండి. ఓకే, నా దాంట్లో ఛార్జింగ్ అయిపోయింది. స్వాహ అని పోయాలి నూనె. ఇంద్రజ తిరుగు ఫైర్ చుట్టూ. ఇంద్రజ పొగ వస్తుంది ఇంద్రజ, ఒక రౌండ్ తిరుగుతామో తిరుగుతా. వాడు భయపడుతున్నారులే. అయినా నువ్వులు కొన్ని తీసుకోండి సార్ అందరు. ఈస్ట్ సైడ్ ఫేస్ చేసి నిలబడండి, అటు సైడ్ ఇది ఈస్ట్. క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్ పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే. అందులోకి వేసేసండి స్వాహ. ఇక ఏమంటారంటే ఉద్వాసనం సమర్పయామి అని మనసులో అనుకొని అందరు అటు వెళ్ళి అక్కడ కామాఖ్యదేవి ఉన్నారు కదా విగ్రహము, అలా ఉంటే అటు టచ్ చేయండి అంతే. అంటే ఇంకా పూజకు వచ్చింది, ఇంకా మనం ఉద్వాసనంగా సెల్యూట్ ఉద్వాసనం సమర్పయామి అని అది చాలా పెద్దగా ఉంటుంది, మీరు ఊరికే.
మమ బలిం గృహ్ణ గృహ్ణ హ్రీం ఫట్ హ్రీం ఫట్ హ్రీం HREEM హ్రీం ఫట్ స్వాహ. ఇది ఒకటంటే ఇచ్చింది. మళ్ళీ ఒకదానికి ఇంకో మంత్రం చెప్పండి మళ్ళీ. మమ బలిం గృహ్ణ గృహ్ణ మమ జాడ్యం ఛేదయ ఛేదయ హ్రీం ఓం స్వాహ. అంటే ముక్కొని మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి. ఇంకా మనం అంగకరణ్యాసాలు చేద్దాం. హ్రీం శ్రీం హూం ఫట్ స్వాహ స్వాహ. ఓం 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 హ్రీం శ్రీం హూం ఫట్ స్వాహ స్వాహ. మటన్ కొంచెం అగ్గిలేకి. ఓం హ్రీం శ్రీం హూం ఫట్ స్వాహ స్వాహ. ఓం హ్రీం శ్రీం. మీరు ఫైర్ ఓం హ్రీం శ్రీం హూం ఫట్ స్వాహ స్వాహ. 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 వాళ్ళు డ్రింక్ చేసుకుంటే చేయొచ్చు, ఇంకా బెస్ట్ రిజల్ట్స్. ఓం హ్రీం శ్రీం హూం ఫట్ స్వాహ స్వాహ. శ్రీం హూం ఫట్ స్వాహ స్వాహ. ఓం హ్రీం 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 శ్రీం హూం ఫట్ స్వాహ స్వాహ. కొంచెం బోధగట్టి పెట్టండి దీంట్లో.
పవన్ బొదుగడ్డి పెట్టు, అక్కడ ఉంది చూడు, ఫైర్ తక్కువ వస్తుంది. ఓం హ్రీం శ్రీం హుం ఫట్ స్వాహ స్వాహ. ఓం ఫట్ స్వాహ స్వాహ. ఇక్కడ ఫైర్ తక్కువ అయిపోతుంది చూడు. ఓం హ్రీం శ్రీం హుం ఫట్ స్వాహ స్వాహ. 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 ఓం మంత్ర జప్ జరగాలి. మంత్రజప్ లేకోకుండా ఊరికే వేసిన ఫలితం ఉండదు. జాఫర్ తొందరగా ఇవ్వండి, ఎంత 2 అవుతుంది. ఏంటి ఏం కావాలి? ఉందా లోపల? తెచ్చుకోకండి. మేడం మీరు వైన్ తాగారు, మళ్ళీ కింద పడతారు కదా మధ్యలో. ఓకే. మటన్ అయిందా? 10 నిమిషాల?
ఇంకో 20 నిమిషాలు చేయాలా?
అనుకున్న వాళ్ళు శారీని తీసుకోండి. శారీ కింద భూమి మీద టచ్ కాకోకుండా పొడువుగా పట్టుకోవాలి. పవన్ చూద్దాం. అట్లనేనండి, అట్లనే అట్లనే ఉండండి ఒక్క నిమిషం. మంత్రం చెప్పి వేయాలి వస్త్రము, మంత్రం చెప్పి వేయాలి. చెప్పండి. ఏతత్ ఏతత్ వస్త్ర. ఇస్మాయిల్ కొంచెం అటు అటు తిరుగుతూ ఉండు, మళ్ళీ అక్కడ కొంచెం వంటలు కదా.
కొంచెం ఇట్లా కొంచెం అది చాలా చాలా ఆగండి, అందరూ ఆగండి ఒక ఏమంటే ఆగండి, అందరూ అందరూ ఒకేసారి అలా వేయొద్దు.
ఇటుపక్క వస్తాయి కాస్త నూనె.
సార్ మీరు మంత్రం చెప్పి వేయాలి, ఊరికే దెబ్బదెబ్బ వేయొద్దండి. మంత్రజపం లేకుండా మీరు వేసినా ఫలితం ఉండదు. గురుగ్రహ అధిష్టాత్రి తారాదేవి ప్రీత్యర్థం హవనేన సమర్పయామి. నెమ్మదిగా వేయండి. వస్త్రం జాగ్రత్త సార్, మీ మీద ఫైర్ రాకుండా చూసుకోండి. కొన్నిసార్లు ఫైర్ సడన్గా పైకి వచ్చేస్తుంది, చూసుకొని వేయండి. నూనె వేస్తూ ఉండండి. వీడియోలు తీస్తున్నారా లేదా? వాడు నిలువుబెట్టి తీస్తున్నాడు.